చేరుకోవాలి అని చూద్దాం. ఉజ్జయిని వెళ్ళాలంటే ట్రైన్ రూట్ అండ్ ఫ్లైట్ లో కూడా చేరుకోవచ్చు. First of all train route గురించి మాట్లాడుకుందాం. ఉజ్జయినికి మన తెలుగు స్టేట్స్ నుంచి డైరెక్ట్ గా ట్రైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. హైదరాబాద్, విజయవాడ, తిరుపతి నుంచి డైరెక్ట్ ట్రైన్స్ అయితే దొరుకుతాయి. కానీ ఇవి డైలీ అవైలబుల్ గా ఉండవు. ఒకవేళ డైరెక్ట్ ట్రైన్ దొరకపోతే ఇండోర్ దాకా డైరెక్ట్ ట్రైన్ లో వచ్చి అక్కడ నుంచి బస్సులో ఉజ్జయిని చేరుకోవచ్చు. ఇండోర్ ఉజ్జయినికి డెబ్బై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అలాగే భోపాల్ దాకా వచ్చి కూడా ఉజ్జయిని చేరుకోవచ్చు. ఫ్లైట్ లో వెళ్ళాలి అనుకుంటే ఇండోర్ ఎయిర్పోర్ట్ ఇక్కడికి దగ్గరలో ఉన్న ఎయిర్పోర్ట్. అక్కడికి వచ్చి అక్కడ నుంచి మీరు బస్ are cab లో ఉజ్జయిని చేరుకోవచ్చు. ఇండోర్ నుంచి ఉజ్జయిని నియర్లీ డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే ఇప్పుడు ఇక్కడ అకామిడేషన్ ఆప్షన్స్ ఎలా ఉంటాయో చూద్దాం. నేను ఉజ్జయినికి చెన్నై జైపూర్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లో ట్రావెల్ చేశాను. ఈ ట్రైన్ ఉజ్జయినికి చేరుకునేసరికి నైట్ నైన్ పిఎం అయింది. ఉజ్జయిని రైల్వే స్టేషన్ ఆపోజిట్ లోనే మీకు చాలా హోటల్స్ అవైలబుల్ గా ఉంటాయి. నేనైతే ఇక్కడే రైల్వే స్టేషన్ కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో ఉన్న మహాదేవ్ హోటల్లో రూమ్ తీసుకున్నాను. ఆన్లైన్ లో కూడా రూమ్స్ దొరుకుతాయి, కానీ ఆ రూమ్స్ ఎలా ఉంటాయో మనం చెప్పలేం. వాళ్ళు పెట్టే ఫొటోస్ ఒకలాగా అండ్ మనం వెళ్ళి